హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు కలాకండ్ ఇంట్లోనే టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. మొదటిగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా స్టవ్ వెలిగించి వెడల్పాటి కళాయి పెట్టాలండి. అందులో కేజీ మిల్క్ పౌడర్కి హాఫ్ వాటర్ పోయాలండి. అదే స్టీల్ డబ్బా అండి అది, దాంతో హాఫ్ వాటర్ పోయాలండి. హాఫ్ వాటర్ పోసాక ఇలా మొత్తం కలపాలండి. మంచిగా గుల్లలు గుల్లలు లేకుండా వాటర్లో కలిసేలాగున బాగా కలపాలండి. కలాకండ్ చేయాలంటే మెయిన్గా ఇలా కలపడమే అండి. ఎక్కువ ఇలా గుల్లలుగా లేకుండా మంచిగా కలపాలండి. కలుపుతూనే ఉండాలి. స్టవ్ సిమ్ములో పెట్టాలండి, అడుగున అంటుతుంది. మిల్క్ పౌడర్ కూడా అడుగున అంటుతుంది కాబట్టి స్టవ్ సిమ్ములో పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలిపాక ఇలాచీ పౌడర్ అండి, ఇలాచీ పౌడర్ కొంచెం పౌడర్ లాగా చేసి వేసేయాలి, టేస్ట్ కోసము ఫ్లేవర్ కోసము. ఇలా వేసి కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకోవాలండి. హాఫ్ కట్ చేసి హాఫ్ ముక్క ఇప్పుడు పిండాలండి. ఇలా పిండాక కలపాలి. ఇలా ఒక హాఫ్ ముక్క ఇలా పిండినప్పుడు ఆ మిల్క్ అనేది విరిగితే ఇంకొక హాఫ్ పీస్ అవసరం లేదండి. ఒకవేళ విరగకపోతే మళ్ళీ తర్వాత ఇంకొక హాఫ్ పీస్ పిండాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి, కలపాలి. ఇప్పుడు షుగర్ అండి, షుగర్ చాలా తక్కువ వేసుకోవాలండి. మిల్క్ పౌడర్లో షుగర్ ఉంటుంది కాబట్టి నేను అదే స్టీల్ బాక్స్ తోటి ఒక పావు డబ్బా వేసానండి, అంతే, కొంచెం వేసానండి.
మరి నోరు తెరవదు దేనికి? అంటే నేను ఆమె దేనికి రాదు అని అన్నది.
వేసి మళ్ళీ నిమ్మకాయ పిండానండి, ఎందుకంటే పాలు విరగలే కాబట్టి మళ్ళీ ఇంకొక హాఫ్ ముక్క పిండేశాను.
దేనికి రాదు ఎవరికి తెలిసిందే కదా, ఆమె చూసుకుంటుంది అనేసి అంటే అదే శాంతి ఆమె రాదు.
ఈ విధంగా పిండి మంచిగా కలపాలండి, కలుపుతూనే ఉండాలండి, గడ్డలు కట్టకుండా ఉంటుంది.
కానీ చేయట్లేదు మంచిగా చేయడు అందరికీ చేస్తాను కదా, ఆమెకి ఎందుకు చేయవు పనులు
చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ సిమ్ములో పెట్టాలండి, కలపాలి. ఇప్పుడు దగ్గరకు అయింది కాబట్టి నెయ్యి అండి, నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఒక 3-4 స్పూన్ల నెయ్యి.
ఏదైనా.
చూడండి, ఈ విధంగా దగ్గరికి అయ్యాక నెయ్యి వేసేయాలండి. ఇందులో నెయ్యి వేసి మళ్ళీ కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు కొంచెం వేస్తే ఇలా కలిపి దగ్గరగా ఉన్నప్పుడు వేయాలండి. మళ్ళీ తర్వాత ఇంకొక 2 స్పూన్లు లాస్ట్కి వేయాలండి. చూడండి, ఈ విధంగా వేసి కలుపుతూనే ఉండాలండి. మంచిగా దగ్గరికి రావాలి, సపరేట్ అవ్వాలండి. ఈ మిల్క్ పౌడర్ అంతా సపరేట్ అవ్వాలి. అయ్యే వరకు కలుపుతూనే ఉండాలండి. చూడండి, స్టవ్ మాత్రం సిమ్ములోనే ఉండాలి. ఇలా చాలాసేపు ఉడికించడం వలన కలాకండ్ చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, నేను ఈలోపు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యి మొత్తం అంటించి పక్కన పెట్టానండి. చూడండి, ఈ విధంగా ఈ మిల్క్ పౌడర్ మాత్రం కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఉడుకుతుంది. ఎక్కువగా ఉడికితేనే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు జీడిపప్పు చూడండి, జీడిపప్పు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి వేయాలి. మన ఇష్టం అండి, ఎంతైనా తీసుకోవచ్చు, కొంచెమైనా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు, ఎంతైనా తీసుకోవచ్చు అండి. నేనైతే చూడండి ఒక పిరికెడు జీడిపప్పు తీసుకున్నాను. ఇలా వేసి ఇలా కలుపుతూనే ఉండాలి. పుచ్చపప్పు కూడా వేసుకోవచ్చండి. కొంచెం నేను పుచ్చపప్పు కూడా వేసాను. చూడండి, ఈ విధంగా వేసి సపరేట్ అవుతుంది కళాయికి. మంచిగా ఉడికిందండి. కలాకండ్ ఉడకకపోతే పచ్చి వాసన ఉంటుంది, డైజెషన్ కూడా అవ్వదండి. అందుకే మంచిగా ఇలా చూడండి దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనము ఇంకొక స్పూన్ నెయ్యి వేయాలండి. నెయ్యి వేసి మంచిగా కలపాలి. అంతే అండి. చూడండి మంచిగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా మనము ప్లేట్లోకి షిఫ్ట్ చేయాలండి. కలాకండ్ రెడీ అయిపోయినట్టే అండి. ఈ విధంగా ప్లేట్లో వేసి మంచిగా మొత్తం ఇలా చేశాక ఒక 5 మినిట్స్ అయితే కొంచెం ఆరుతుంది కాబట్టి అప్పుడే మనము పీసెస్ లాగా కట్ చేయాలండి. మరీ ఆరాక చేయాలంటే విరిగిపోతుంది కాబట్టి ఇలా కట్ చేశాక మనము బాదంతో గార్నిష్ చేసుకోవచ్చండి. ఇలా పెట్టడం వల్ల పిల్లలు కూడా చక్కగా చూడండి చక్కగా తింటారండి. ఈ విధంగా లుక్ ఉంటే కూడా. ఈ విధంగా ఒక 2 అవర్స్ వరకు వదిలేశాక ఇప్పుడు మనము ఇందులోకి షిఫ్ట్ చేసాము. చక్కగా వచ్చేసింది చూడండి. మళ్ళీ ఇందులోకి షిఫ్ట్ చేసి పీసెస్ లాగా కట్ చేసి మనము ఒక ప్లేట్లో వేసేసుకోవచ్చండి. ఇది చాలా రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం గట్టిగా అవుతుందండి. అందుకే ఈ కలాకందు బయటనే పెట్టాలి. ఏదన్నా మంచి కంటైనర్లో, మంచి లిడ్ ఉన్న కంటైనర్లో పెట్టాలండి. ఈ విధంగా పీసెస్ మొత్తం ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు మనము బాగా ఆరిపోక ముందే కట్ చేసాం కాబట్టి పీసెస్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి చక్కగా వచ్చేస్తున్నాయి, సపరేట్ అవుతున్నాయి. అంతే అండి, కలాకండ్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఇంట్లోనే మంచిగా నెయ్యి, జీడిపప్పు అన్నీ హెల్తీగా ఉండే చూడండి ఇంగ్రీడియంట్స్ వేసి చేశాను. పిల్లలకి చాలా మంచిదండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.